ఎనిమిది తీసుకున్నామండి. ధనియాల ప్యాకెట్ ఒకటి, శనగపిండి అర కేజీ, మైదా అర కేజీ, ధనియాల పౌడర్ అర కేజీ, పచ్చడి సీసాలు రెండు, మీల్ మేకర్ అర KG, basmati rice three kgs, ఎండుమిర్చి మూడు కేజీలు, అవి
మీ అమ్మ.
కందిపప్పు అర కేజీ, షాంపూలు, చింతపండు అర కేజీ, ఇంగువ ఒక డబ్బా, సాంబ్రాణి కడ్డీలు ఒకటి,
శనగలు,
శనగలు ఒకటి, వేరుశనగ గుండ్లు అర కేజీ, సరుపు పదిహేను ప్యాకెట్లు, కొబ్బరి అర కేజీ, పౌడర్ డబ్బాలు పది, శనగపప్పు పచ్చెనగపప్పు అర కేజీ,
పచ్చెనగపప్పు, ఎండు బఠానీ,
ఎండు బఠానీ అర కేజీ,
వాము వాము
వాము ఒక ప్యాకెటు, కేజీ, ఉప్మా రవ్వ కేజీ, సాంబార్ పొడి ఒకటి,
డొమాక్స్లు,
డొమెక్స్ అండి ఈ రెండు, బెల్లం కేజీ, ఉజాలా ఒకటి బ్లూ,
కొబ్బరి నూనె డబ్బా,
కొబ్బరి నూనె బాటిల్స్ రెండు,
రాగి పిండి లేదు,
రాగి పిండి రెండు, ఐదు ఇడ్లీ రవ్వ అండి,
వైట్ టోన్ పౌడర్లు,
వైట్ టోన్ పౌడర్స్ రెండు,
బాత్రూంలో.
బాత్రూంలో మూడు,
ఫ్లేవర్స్ అండి. వాష్రూమ్కి వెళ్తే ఫ్లేవర్ బాత్రూంలో పెట్టేవి ఫ్లేవర్స్ కోసం. స్లీప్ వెల్ ఆల్ అవుట్ది అలా.
పేస్ట్
సెన్సోడైన్స్ పేస్ట్ డాబర్ది అలా. ఇంకోటి chicken masala powder, Pond's white ఇది క్రీమ్ ఒకటి, కుంకుమ packet, Comfort, soft touch Comfort, బ్రష్లు, ఫెనాయిల్ బాటిల్, నువ్వులు
నువ్వులు ఒకటండి, రెడ్ డాబర్ పేస్ట్ ఒకటండి,
నువ్వులు జీరా,
జీరా ఒకటండి,
టీ పొడి,
టీ పొడి ఒకటండి, అప్పడాలు రెండు, తాలింపు గింజల ప్యాకెట్ ఒకటి,
గుడ్ నైట్ లేదు,
గుడ్ నైట్ ఒకటి,
Parachute aloe vera two bottles,
చెక్క లవంగాలు, జీడిపప్పు,
అవిసె గింజలు,
అవిసె గింజలు, వెల్లుల్లి, ఆవాలు, పసుపు, ఎండు ద్రాక్ష, సోంపు, మిరియాలు, గోధుమ పిండి ఫైవ్ కేజెస్, Salt two packet.
తేనె బాటిల్ అది. సాల్ట్ ఇంకో ప్యాకెట్ ఉంది చూడాడ.
Three packet salt అండి. తేనె ఒకటండి. అంట్ల పీసులండి. చీమల మందు,
కంఫర్ట్లో
మెంతులు, సింతాల్ సోప్స్ త్రీ, సగ్గుబియ్యం అరకిలో,
అయిగో సోప్స్. ఏంది మైసూర్ గోల్డా? Five soaps.
Mysore gold five soaps, బొప్ప బొప్పాయ soaps three, Cinthol four, Santoor Santoor four,
Santoor అది. అదేది చింతాలేది? చింతాల్ సోప్స్. బట్టలు ఉతుక్కుండేవి ఏవి?
Rin soaps ten,
కాటుకలది.
కాటుక ఒకటి, అంట్ల సోపులు ఇరవై,
జీడిపప్పు ఏది?
జీడిపప్పు,
బాదం,
బాదం పప్పు,
ఎండుమిరపకాయలు.
ఎండుమిరపకాయలు చెప్పనా, ఎండుమిర్చి.
కారం ఇంట్లోనే పట్టిస్తాం కాబట్టి ఒక ఫైవ్ కేజీస్ ఎండుమిర్చి తెచ్చుకున్నామండి మసాలా కారానికి.
ఇది నెల బడ్జెట్ బిల్ అండి, మాది సరుకుల బిల్లు. మా వీడియో గిన మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇంకా పెట్టలేదు. ఇది నెల మా సరుకుల బడ్జెట్ బిల్ అండి. ఈ మొత్తం ఒక నెలకి సరిపడే సరుకులన్నీ మేము ఒకేసారి తెచ్చుకుంటాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి. Priya sisters Garikapati.